నమస్తే, welcome to L P news. నేను సదా రాజేందర్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నేనెవ్వరిని కులం పేరుతో దూషించలేదు. జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కాటిపల్లి శ్రీనివాసరెడ్డి, శంకరయ్య మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. కాటిపల్లి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, కోరుట్ల పోలీస్ స్టేషన్లో నాతో పాటు నా కుటుంబ సభ్యులు అయిన నా తల్లి మరియు కొడుకుపై పెట్టిన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టడం అన్యాయమని, తాము ఎవరిని ఏమీ అనలేమని, తాము దళిత పక్షపాతిగా ఉంటున్న విషయం అందరికీ తెలుసని అన్నారు. నా మీద కేసు పెట్టిన గొర్రె రంజిత్ గతంలో ఐదు సార్లు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదు వేరే వారిపై కేసులు చేశారని, అకారణంగా తనపై కేసు నమోదు చేసిన రంజిత్ వారి తండ్రి మల్లేష్ ఊర్లో అందరితో గొడవ పడేవారని, డెబ్బై సంవత్సరాల నా తల్లి కొట్టిందని కేసులు పెట్టడం ఎంత అన్యాయమని, దీనిని దళితులు అర్థం చేసుకోవాలని, మీ విలువలను మీరు కాపాడుకోవాలని, వారు చేస్తున్న పనిని మీరు ఖండించాలని, ఎమ్మెల్యే తండ్రి గతంలో తనపై కేసులు పెట్టారని, ఇప్పుడు కొడుకు ఎమ్మెల్యే హోదాలో ఉండి ఆరోపణ చేయడం సరికాదని ఆయన అవివేకానికి అర్థం. నాపై కేసు పెట్టిన రంజిత్కి మిషన్ భగీరథలో పనిప్పించానని, అటువంటిది వారిని నేను దూషించడం ఎలా జరుగుతుందని, గుడి పైసలు ఎవరూ తీసుకోరని, గుడి పైసలపై ఆరోపణ చేయడం అన్యాయమని, ఇటువంటి వాటికి ఎమ్మెల్యే మద్దతు ఇవ్వడం ప్రజలు గమనిస్తున్నారని, దళితులు ఎవరూ మీ మాటలు నమ్మవద్దని, తన గురించి తెలుసుకొని అవగాహన చేసుకోవాలని, అందరితో మంచి భావనతో ఉండే వ్యక్తిగా పేరుందని కాటిపల్లి శ్రీధర్ అన్నారు. కాంగ్రెస్ పాలన ప్రజాపాలన, గత కేసీఆర్ పాలన రజాకర్ల పాలనని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ శంకరయ్య, బైరి సురేష్, మెరుగు విలాస్ గౌడ్, కొమ్ముల గంగారెడ్డి, చీపురు రమేష్ రెడ్డి, మిట్టపల్లి నారాయణ రెడ్డి, సురుకంట్ల హనుమన్లు తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గ దళితులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నా. నేను వందకు వంద శాతము దళితుల పక్షపాతిని, వాళ్ళతోటే కలిసి ఉంటా. వీళ్ళందరూ నాతోటి మేమంతా కలిసి ఎలక్షన్లు నిలబడ్డాం, గెలిచినాం. అందరితోటి కలిసి ఉంటా, వాళ్ళ ఇళ్ళల్లో ఉంటా, పోతా చేస్తా, చాలా మర్యాదగా ఉంటా. ఎవరైతే ఇప్పుడు నా మీద కేసులు పెట్టి ఏదో ఎత్తుండో ఈ రంజిత్, మల్లేశం ఇద్దరు తండ్రి కొడుకులు ఊళ్ళే గొడవ పెట్టుకున్న వాళ్ళు లేరు. మీరు ఊళ్ళోకి వచ్చి దయచేసి మీరు ఎంక్వైరీ చేయండి. ఊళ్ళో ప్రతి కుటుంబంతో ప్రతి ఒక్కళ్ళని తిట్టుడే తాగి వాళ్ళ తండ్రి. ఈ రంజిత్ అనే వ్యక్తి పైసలు వసూలు చేయడం, ఈ స్కూల్లో ఒక స్కూలు పంచాయతీలో సెటిల్మెంట్ చేయడం, ఇంకొకటి సెటిల్మెంట్ చేయడం, పోలీసులకు సాల్వాలు కప్పి పోలీసులు ఎస్సీఐ నావాడు ఎస్ఐ నావాడు అని చెప్పుకోవడం. అలాగే పెద్దాపూర్లో మొన్న ఫంక్షన్ హాల్ కడితే ఆరు గంటలు ముందలపై ట్రాక్టర్ నడిస్తే దానికి దాదాపు ఆరు వేల రూపాయలు అవుతాయి. ఇరవై ఎనిమిది వేల రూపాయలు ఇస్తారా? ఇయ్య ఇస్తా ఇవ్వండి, లేకపోతే లేదు, ఇవ్వకపోతే మీ సంగతి చూద్దామని చెప్పి అక్కడ మాజీ చైర్మన్ మాజీ చైర్మన్ నా దగ్గరకు వచ్చి మామ వీళ్ళు ఎక్కువ అడుగుతున్నానని చెప్పి పిలిపించి మాట్లాడితే అక్కడ గొడవ పెట్టి ఎస్సీ ఎస్టీ కేసు పెడతాను పోయిండు. ఆయన పోయి ఎస్సీ ఎస్టీ కేసు ఆడ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మేడం వచ్చి ఎంక్వైరీ చేస్తే మల్లన్న టెంపుల్ ముంగడికి వచ్చి అలా నానా నానా బూతులు, ఒక్క మాట కూడా చెప్పలేని మాటలు ఇప్పుడు కాదు, రెండు గత రెండు సంవత్సరాల నుంచి తిడుతూనే ఉన్నాడు. ఒక భూమి ఇష్యూ ఉంది, ఆ భూమి కాడ కూడా నాలుగు గదాల భూమి అడిగిండు, ఆ భూమి కూడా ఇచ్చినా ఇద్దరు కాగితాలు రాసుకున్నాం, కాగితాలు కూడా ఉన్నాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు అనరాని మాటలు, మేము ఇది లొల్లు పెట్టుకుంటే ఇజ్జత్ పోతుంది అని చెప్పి చాలా ఓపికగా ఉన్నప్పటికీ మేము ఏం అనకున్నా ఇంటికి పోయి కొట్టినని కొట్టినని చెప్పి ఇలా కేసులు పెట్టిండ్రు. అవన్నీ తప్పుడు కేసులు. దయచేసి మీరు వాళ్ళ దళిత సంఘాలు వాళ్ళకి సపోర్ట్ చేస్తే మీ మీకున్న రెస్పెక్ట్ పోతుంది. దయచేసి మీరు అందరూ ఆలోచించాలా. నేను అన్యాయం చేసినట్టయితే నేను ఎవరిలో కూడా అన్యాయం చేసే ఉన్నా నా క్యారెక్టరు మా ఊళ్ళోకి వచ్చి తెలుసుకోండి, బయట కూడా తెలుసుకోండి, వాళ్ళ క్యారెక్టర్ తెలుసుకోండి, వాళ్ళు ఏం చేస్తారు ఎట్లుంటారో తెలుసుకోండి. వాళ్ళకు మిషన్ భగీరథలో ఉద్యోగం ఇప్పించిందని నేను ఇంకా చాలాసార్లు అనేక సహాయాలు కూడా చేసిన. నేను ఎప్పుడైతే టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీకి వచ్చినో అధికార పార్టీ కాదు కాబట్టి అధికార పార్టీలు ఉంటేనే అధికారం నన్ను తిడితేనే నన్ను ఏమైనా చేస్తేనే అధికార పార్టీ వాళ్ళు వాళ్ళకైనా సహాయం చేస్తారని చెప్పి దళిత బంధు ఇస్తారని చెప్పి రెండు సంవత్సరాల నుంచి విపరీతంగా ఊళ్ళో తిట్టుతుండ్రు. మీరు దయచేసి మీరు అందరూ ఊళ్ళో ఎంక్వైరీ చేయాలని చెప్పి మీది ఒక కమిటీ ఉంటుంది, ఆ నిజ నిజ నిర్ధారణ కమిటీ ఉంటుంది. మీరు దయచేసి కమిటీ సభ్యులు వచ్చి మీరు ఎంక్వైరీ చేయండి. నేను ఏ తప్పు చేసినా ఏ శిక్షకైనా నేను సిద్ధంగా ఉన్నా. నాకు గతంలో చంద్రబాబు నాయుడు దళిత కుటుంబాలల్లో వంట వార్పు ప్రోగ్రాం చేస్తే పెద్దాపూర్లో ఎవ్వరు రాకుండా నేను ఒక్కను అక్కడ భోజనం చేసినా భోజనం తిన్నా. దళితులు అంటే నాకు ఇష్టం. దళితుల గురించి నేను అన్నదే లేదు, మళ్ళీ ఒక్క మాట కూడా దళితులు అది అని ఒక వర్డ్ కూడా అనలేను. వాళ్ళ తండ్రి అనేటైనా మందు తాగి రోజు తిట్టుడే, అందరూ తిడతారు ఊళ్ళో. దయచేసి మీరు ఎంక్వైరీ చేయండి. దయచేసి మీరు అలా మాటలు నమ్మి నా గురించి మీరు కొద్దిగా ఎక్కడ కూడా తక్కువ మాట్లాడాల్సిన అవసరం లేదు. దయచేసి మీరు ఆలోచించండి అని చెప్పి మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా. అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే గారు రేవంత్ రెడ్డి గారు నిన్న యథా రాజా తదా ప్రజ, పేగులు మెడలేసుకొని తిరుగుతా అని అంటారు, అంటే మీ కార్యకర్తలు కూడా అట్టనే ఎత్తున్నా అని చెప్పి చెప్పడం జరిగింది. దయచేసి ఎమ్మెల్యే గారు మీ స్థాయిని దించుకొని నా మీద కేసు పెట్టాలని చెప్పి బాజిరెడ్డి గోవర్ధన్ గారు మీరు డిఎస్పీ గారు పోయి కంప్లైంట్ ఇచ్చారు. అక్కడ ఏం జరిగిందో మీరు ఏం తెలుసుకోలేరు. యథా రాజా తదా ప్రజ మీరు ఎట్లయితే అన్నారో మొన్న అసెంబ్లీలో నలుగురు ఎమ్మెల్యేలు రాజశేఖర రెడ్డికి ఎమ్మెల్సీకి అప్పుడు అమ్ముడు పోయినరు. అప్పుడు వాస్తవమే వాళ్ళంతా కకృతి పడ్డది, లాలూచి పడ్డది పక్కనే అని చెప్పి మీ పార్టీకి సంబంధించిన శాసనసభ్యులు పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు అసెంబ్లీలో చెప్పారు. ఆ వీడియోలు నియోజకవర్గ ప్రజలందరూ చూసిండ్రు. దయచేసి మీరు ఆలోచించాలా. గతంలో నేను టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి వెళ్ళంగానే మా రామరావుపల్లికి చెందిన ఆ మహిళ మీద మీ టీఆర్ఎస్ కార్యకర్తలతోటి విపరీతంగా కొట్టించారు, చెప్పులతోటి కొట్టించారు. ఆ సంస్కృతి మీది. మీరు అప్పుడు మీ నాన్నగారు ఎమ్మెల్సీ కోసం డబ్బులు తీసుకుంటే మీ కార్యకర్తలు కూడా డబ్బుల కోసమే ఇక్కడ సెటిల్మెంట్ల కోసమే పనిచేస్తున్నారు. గతంలో టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు అనేక సెటిల్మెంట్లు చేసి ఈరోజు మళ్ళా సెటిల్మెంట్ల కోసం అయితే ఇది పద్ధతి కాదు, మేము ఇది ఇయ్యము. గుడి పైసలు గుడి పైసలు తిన్న వాళ్ళు ఎవరు కూడా పేరుకు రారు, దయచేసి ఆలోచించండి. ఇలా ఏ పైసలు ఎంత వర్క్ చేసినావో అంతే తీసుకో, అవసరమైతే వంద రెండు వందలు ఎక్కడ తీసుకో అని చెప్పి రిక్వెస్ట్ చేస్తే తిట్టి మీరెవరో చెప్పేది అది అని చెప్పి పోయి మా మీద ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారు, మీ స్థాయిని మీ మించి మీరు స్థాయిని తగ్గించుకొని మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇవాళ కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడే శాంతి ఉన్నది, ఎక్కడైనా గొడవలు లేవు ఏదని చెప్పి చెప్తున్నారు. మీరు ఉన్నప్పుడే గొడవలు ఉన్నాయి. ఇవాళ ఎప్పుడైతే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినారో అప్పటి నుంచే ప్రజలందరూ సుఖ సంతోష సుఖ సంతోషాలతో ఉన్నారు. నైజాం పాలన వేయిందని ప్రజాపాలన వచ్చిందని చెప్పి ప్రజలంతా సంతోషంగా ఉన్నారు. దయచేసి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు, మీరు దీన్ని గుర్తుంచుకోవాలని తెలియజేస్తున్నా. కోరుట్ల నియోజకవర్గంలో రెండు లక్షల నలభై వేల ఓట్లు ఉంటే మీకు వచ్చినాయి జస్ట్ డెబ్బై వేల ఓట్లే. దాదాపు లక్ష డెబ్బై వేల ఓట్లు మీకు అగనెస్ట్ ఉన్నాయి, అది కూడా మీకు గ్రహించాలా. సరే, మీరు ఎమ్మెల్యే గెలిచి ఉండొచ్చు, కానీ మీకు వచ్చిన పర్సెంటేజ్ దాదాపు చాలా మందం కూడా లేదు, ముప్పై పైసల మందం కూడా లేదు. మీరు ఇది కూడా ఆలోచించుకోవాలా. మీలా మిగతా అరవై డెబ్బై పర్సెంట్ మంది వ్యతిరేకిస్తున్నారు, మీరు గుర్తించాలా. మీరు వేసే మీ కార్యకర్తలు చేసే అగా అఘాయిత్యాలను మీరు వాళ్ళని ఎంకరేజ్ చేయొద్దు, వాళ్ళని ఇలాంటి వాళ్ళని మీరు ఎంకరేజ్ చేయకుండా మీ పక్కకు రాకుండా మీరు చూసుకోవాలని చెప్పి నేను మీ ఈ సందర్భంగా మిమ్మల్ని మీకు రిక్వెస్ట్ చేస్తున్నా. సంఘ నాయకులకు నా ఇంకొక రిక్వెస్ట్, నిజ నిర్ధారణ కమిటీ సభ్యులకు కూడా నేను చేతులెత్తి నమస్కరించి తెలియజేస్తున్నా. ఈ గొర్రె రంజిత్, గొర్రె మల్లేష్ అనే తండ్రి కొడుకులు ఇద్దరు ఇదివరకు గతంలో దాదాపు ఒక ఐదు సార్లు ఎస్సీ ఎస్టీ కేసులు గతంలో మంది మీద పెట్టిండ్రు. ఇలా బంగారం పోకుండా చెవుల మధ్యలో బంగారం ఏందని చెప్పి అత్తులం బంగారం తీసుకున్నారు. ఇలా అలా నాన్ననైతే అనేక సార్లు ఎస్సీ ఎస్టీ ఎస్టీ కేసులు పెట్టి ఊళ్ళే మళ్ళీ మేమే బతిలాడి రిక్వెస్ట్ చేసి అద్దని చెప్పి నేనే ఎన్నోసార్లు దాన్ని మాపించిన పరిస్థితి ఉంది. మీరు ఆ పెద్దపూర్లో ఎంక్వైరీ చేయండి, ఇలా క్యారెక్టర్ ఏందో తెలుసుకుంది. ఎస్సీ కార్డు పట్టుకొని మీ విలువను తగ్గించడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు తప్పితే మేము ఎవరిని కూడా అలా జోలికి పోతే మమ్మల్ని బతకనియరు, వాళ్ళే మమ్మల్ని ఇబ్బంది పెడతారు తప్పితే మేము వాళ్ళని ఏం అనేది కూడా తిట్టినా కూడా మాకు వినవాదనంటే పోయిన రోజులు చాలా ఉన్నాయి. దయచేసి మీరు అందరూ గ్రహించాలా దీన్ని. మీ మీరే మీ మీ అంటే ఎక్కడైతే వాళ్ళకు న్యాయంగా అన్యాయం జరుగుతుందో, ఎక్కడైతే పక్క అన్యాయం జరుగుతుందో వాళ్ళకు ఇటువంటి వాళ్ళు చేయబట్టి వాళ్ళకు న్యాయం జరగదు. కాబట్టి ఇలాంటి ఫేకు కేసులను దయచేసి మీరు అందరూ సమర్థించద్దు. ఈ ఎక్కడన్నా పక్క అన్యాయం జరిగిన వాళ్ళకు మనం అందరం సపోర్ట్ చేద్దాం. ఎక్కడ కూడా నాకు మా పెద్దాపూర్ విలేజ్లో నాకు అలా పేర్లు తెలియవు, ఎస్సీలే కానీ బీసీలే కానీ పేర్లు తెలియవు. చాలామంది వరుసలు తెలుసు, మామ బాపు అన్న బావ అక్క చెల్లె అనే వరుసలు తెలుసు. అందరినీ వరుసలతో పిలుస్తాం మా ఊళ్ళో అడగండి, ఎంత చాలా మంది కలిసి ఉంటున్నాం. దయచేసి మీరు అందరూ వచ్చి అక్కడ మీ కంప్లైంట్ నిర్ధారించిన తర్వాత నీ కేసు ముందుకోవాలని చెప్పి దయచేసి మీ అందరూ కోరుతున్నా, రిక్వెస్ట్ చేస్తున్నా. Thank you. దయచేసి సార్ మీరు మా పెద్దాపూర్లో సీరియస్గా ఎంక్వైరీ చేయండి. మేము తప్పు చేసినట్టయితే ఖచ్చితంగా మాకు శిక్షించండి. హండ్రెడ్ పర్సెంట్ మేము ఏం చేయలేము. మా అమ్మ డెబ్బై ఐదు సంవత్సరాలు ఉంటాయి మా అమ్మకు. మా అమ్మ డెబ్బై ఐదు సంవత్సరాల అమ్మకు పేరు మీద S C S T attempt murder case పెట్టారు. ఆమె ఈ వీళ్ళిద్దరిని మా అమ్మ చంపుతుందా? ఆమె డెబ్బై ఐదు ఏళ్ళ ఆమె, ఆమె నడవని రాదు, పనులన్నీ ఊసిపోయినాయి, ఆమె ఇలా కొడతారు. దయచేసి అటువంటి వాళ్ళ మీద కూడా కేసులు పెట్టిండ్రు. దయచేసి మీరు అందరూ ఆలోచించాలా. డిఎస్పీ గారు కూడా దగ్గరగా ఎంక్వైరీ చేయాలా, అందరూ అక్కడ ఉన్న వాళ్ళందరితో ఎంక్వైరీ చేయాలా. ఎంక్వైరీలో ఏది తెలితే అది నిర్ణయం తీసుకోవాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నా.
రిషిత హెర్బల్ బ్యూటీ పార్లర్ మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్, ట్రెండింగ్ హెయిర్ కట్ మరియు పెళ్లి కూతురు మేకప్ చేయబడును. మా address bus stand out gate, new municipal road, Korutla. సంప్రదించవలసిన number nine one double zero four seven six seven two four.
మన LP NEWS ఛానల్ని లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన LP NEWS ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ని కొట్టడం మాత్రం మర్చిపోకండి.